ఇక వార్తల వివరాలు చూద్దాం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని కళ్యాణ వైభోగం కనులారా దర్శించిన భక్తజనం పులకించిపోయారు. గోవింద నామస్మరణతో మురపాక మొత్తం మారుమోగిపోయింది. కలియుగ దైవం కళ్యాణ వైభోగం అత్యంత కమనీయంగా అర్చక బృందం నిర్వహించారు.
ఏడుకొండలవాడు, ఆపద మొక్కులవాడు, కలియుగంలో భక్తుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్త శరణాగతుడైన ఆ దేవదేవునికి నిత్యం ఆరాధన చేస్తూ అక్కడ ఉన్న గ్రామ ప్రజలు తమ భక్తిని, ఆధ్యాత్మిక సౌభాగ్యాన్ని చాటి చెబుతున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా అక్కడ దేవాలయంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తూనే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా శ్రీవారికి శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. కేవలం ఆ గ్రామంలోనే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు, జిల్లా నలుమూలల నుంచి అందరూ ఆ దేవదేవుని కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. గోవిందనామాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడి కళ్యాణ వైభవం తిలకించి భక్తజనం పులకించిపోయారు. మురపాకలోని వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, శ్రీధర్రావు దంపతుల కుటుంబీకుల పర్యవేక్షణలో అర్చకులు రేజెటి రామారావు, శ్రీనివాసాచార్యుల బృందం ఆధ్వర్యంలో కలియుగ దైవం కళ్యాణోత్సవం శనివారం ఘనంగా జరిగింది. మురపాకతో పాటు పీబీ నగర్ కాలనీ, గుంటుకుపేట, ఆరంగిపేట గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు నారాయణరావు గురు భవానీ ఆధ్వర్యంలో అయ్యప్ప భవానీ మాలాధారులు శ్రీనివాసుని కళ్యాణోత్సవంలో వారి సేవలను అందించారు. ఇక అర్చక బృందం శాస్త్రోక్తంగా నిర్వహించిన దేవదేవుని కళ్యాణోత్సవంలో ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, శ్రీధర్రావు సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మంగళ వాయిద్యాలు, మేళతాళాలు ఒకవైపు, భక్తజనం గోవిందనామాల కీర్తనలు మరోవైపు వినిపిస్తూ ఉంటే ఆ ఏడుకొండలవాడి కళ్యాణ వైభవం కనువిందు చేసింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక యువత, భక్తులు, కమిటీ పెద్దలు సమిష్టిగా పనిచేస్తూ ఏడుకొండల స్వామి మహత్యాన్ని చాటి చెప్పే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు అందరితో కలిసి ప్రణాళిక రూపొందిస్తూ దినదిన ప్రవర్ధమానం చెందేలా కృషి జరుపుతున్నామన్నారు. కళ్యాణోత్సవానికి డిప్యూటీ కలెక్టర్ జల్లేపల్లి మాధవి తన కుమార్తె జన్మదినాన్ని పురస్కరించుకుని పదివేల రూపాయలు విరాళం అందచేయగా స్థానిక భక్తులు తల్లూరి మధు పువ్వులు అన్నదానానికి వండాన సురేష్ కూరగాయలు, వడ్డీ గణేష్ పెరుగుతో పాటు పలువురు దాతలు సహకరించారు. శ్రీనివాసుని కళ్యాణోత్సవం అనంతరం ఐదు వేల మంది భక్తులకు అన్న ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు జల్లేపల్లి కేశవరావు, జల్లేపల్లి జనార్దనరావు, మడ్డి కనకయ్య, డాక్టర్ బాబీ, నాగులపల్లి కృష్ణ, లక్ష్మణరావు, ప్రభాకర్రావు, మణిబాబు, రొంపివలస మల్లేశ్వరరావు, రాజు, మధు, సూర్యుడమ్మ, వాసు తదితరులు పాల్గొన్నారు. లావేరు మండలం మురపాక గ్రామంలో గ్రామ పెద్దలు జల్లేపల్లి కూర్మనాయకులు గారి ఆధ్యాత్మిక ఆలోచనల నుంచి జనించడంతో గ్రామంలో మిగిలిన పెద్దలు ప్రముఖులందరూ తోడై ఆ ఏడుకొండలవాడి ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పే మహత్తరమైన మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మించారు. కాలానుగుణంగా మరికొంతమంది దేవతామూర్తుల విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించి ఆధ్యాత్మిక శోభను పెంపొందించేలా ఆలయ కమిటీ కృషి చేసింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు యువత భక్తులు, కమిటీ పెద్దలు సమిష్టిగా నిర్వహిస్తూ ఏడుకొండల స్వామి మహత్యాన్ని చాటి చెబుతూ ఉన్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు అందరితో కలిసి ప్రణాళిక రూపొందిస్తూ దినదిన ప్రవర్ధమానం చెందేలా ధర్మకర్తలు కృషి జరుపుతున్నారు. శ్రీవారి కళ్యాణోత్సవం అంటే భక్తులకు కన్నుల పండుగ. శ్రీదేవి భూదేవి సమేత అమ్మవారితో కలిసి ఆ దేవదేవుని వైభవంతో పాటు శాస్త్రోక్తంగా నిర్వహించే కళ్యాణ వేడుక శ్రీనివాసుని భక్తులను పులకింపచేస్తుంది. నాలుగు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న శ్రీవారి కళ్యాణ వేడుక వైభవంగా జరిగింది. భక్తజనం వెయ్యి కళ్లతో ఆ వెయ్యి నామాల వాడి వైభవాన్ని చూసి ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
ఓం చంద్రాయ నమః, ఓం చంద్రమహోదరే నమః, ఓం చంద్రరూపాయ నమః. పూర్వాచార్య గుణావబోధనకర శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రకృతిర్భక్తై సదా పూజిత పాయాత్మో భగవాన్ పురాణ పురుష పాయాత్మో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎవరు ఏది వదలకుండా వదలకూడదు. కావలసినట్టు లబ్ధి పొందుకోగా ఆహార ప్రసాదాన్ని పార్టీకి దామోదరం రీతిగా మీరు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎవరు అన్నం వదలొద్దమ్మా. ఆకులు అన్నం వదలకూడదు. అన్నం పూర్తిగా తినేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.